హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి మనము స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకటి ఎగుడు దిగుడుగా వస్తుంది. అలా రాకుండా రెండు కరెక్ట్గా మన నడుము దగ్గర రావాలంటే ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనము కరెక్ట్గా కొలతలు తీసుకొని ఇలా రెండు కరెక్ట్ చేసుకొని కిందికి ఒక కుట్టేసుకోవాలండి. ఇలా రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. తర్వాత రెండు హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కూడా ఫస్ట్ మనం ఇక్కడ ఎడ్జ్లు పట్టుకొని అక్కడ కూడా ఒక కుట్టేసుకోవాలి. మనకు చంక దగ్గర ప్లస్ పాయింట్ అనేది రాకపోవడం. ఇక చూడండి, ఇంత ఎక్కువ క్లాత్ వచ్చింది నాకంటే ఒక 2 హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చింది. కానీ మనం ఈక్వల్గా చేసి స్టిచ్ చేసుకోవాలి. ఒక కుట్టు దాని మధ్యలో వేసుకున్నాక చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి, మనం చేతికి చంక దగ్గర వేసిన కుట్టు దగ్గర లైట్గా కుట్టేసుకోవాలండి. వేసుకొని కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉంటే అది కూడా, లేకుంటే వేసుకోవద్దు. మిగతాది ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే నడుము దగ్గర ఫోర్త్ డాట్ వేసుకోవాలి. మన చెస్ట్ భాగం దగ్గర ఫోర్త్ డాట్ వస్తుంది చూడండి, అట్లా పట్టి వేసుకోవాలి సన్నగా. ఇప్పుడు చూసుకోవాలి ఈక్వల్గా ఉందా. ఈక్వల్గా ఉంటే కరెక్ట్గా మనం వేసేసుకోవాలి కుట్టు. సీదా చూసుకొని చంక భాగం కొలత తీసుకొని మెజర్మెంట్తోని చేసుకున్న తర్వాత మనము నీట్గా కొలుసుకొని చేసుకోవాలండి. నాకు 6.7 వచ్చింది. కరెక్ట్గా తీసుకొని ఇప్పుడు మనం కుట్టుకునేటప్పుడు క్లాత్ అనేది కిందికి పైకి రాదండి, కరెక్ట్గా వస్తుంది. అలా మనం కుట్టు వేసి ఉంచాం కాబట్టి ఒక్కొక్కసారి కిందికి పైకి వచ్చి బిగినర్స్ సరిగా అర్థం కాక మనం అలానే కుట్టేస్తాం. అలా కాకుండా ఇలా అక్కడ ఇక్కడ రెండు చోట్ల వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్లు చూసుకోవాలి. హ్యాండ్ అనేది ఎప్పుడైనా కరెక్ట్గా మనం వస్తుంది కదా అని వేసుకోకుండా మిడిల్లో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని అలా చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ దగ్గర ముడతలు అనేటివి ఏవి రావు. డైరెక్ట్ మనం వేసేసుకోవాలి కుట్టు. నేను ఇలా కట్ చేయకుండా, మనం కత్తెర యూజ్ చేయకుండా కూడా స్టార్టింగ్ రబ్ చేసుకొని దాన్ని ఉల్టా తీసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఒక్కసారి చూడండి, మన ఛానల్లో ఇలాంటి మంచి యూస్ఫుల్ టిప్స్ ఉంటాయండి, బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నిటి కోసం. మన ఛానల్ని లైక్ చేసుకోండి. ఇలా ఒక 4 స్టిచెస్ వేసుకున్న తర్వాత బ్లౌజెస్కు ఎడ్జెస్ అనేవి ఉన్నాయి కదండి, వాటిని మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఇలా దారాలు వెళ్ళకుండా నీట్గా ఈక్వల్గా కట్ చేసుకొని ఇలా మడిచి కుట్టుకోవాలండి. నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు కాబట్టి నేను ఇలానే చేస్తాను. రెండు ఫోల్డింగ్ చేసుకొని కొంచెం దొడ్డు కుట్టు అనేది పెట్టేసుకోవాలండి. 3 ఇంచెస్ 4 ఇంచెస్ దొడ్డుగా కుట్టు పెట్టేసుకొని చివరి వరకు వేసుకుంటే మనకు దారాలు అనేటివి కొంచెము వెళ్ళవండి, మంచిగా నీట్గా వస్తుంది బ్లౌజు. ఇలా ఈజీ మెథడ్లో చాలా టిప్స్ చెప్తానండి నేను. మన ఛానల్ని వాచ్ చేయండి. లెంత్ కూడా ఎక్కువ ఉంచనండి, ఒక 5 మినిట్స్లో మన వీడియో అయిపోతుంది. ఎప్పుడైనా నేను షార్ట్ టైంలో చెప్పేస్తాను. ఒక చిన్నగా ఐరన్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, ప్లస్ గుర్తొచ్చింది. ఇలా రెండు సమానంగా వస్తాయి, చంక దగ్గర ప్లస్ గుర్తొస్తుంది. Last blouse. Thank you for watching.